నమః. రాజమహేంద్రవరం శ్రీ మార్కండేశ్వర స్వామి ఆలయము చాలా హిస్టారికల్లో పురాతన సాంస్కృతిక సంప్రదాయాలు ఉన్న ఆలయము. చాలా శైవ క్షేత్రము, చాలా యాన్షియంట్. చూడండి, వీక్షించండి ఫ్రెండ్స్. రాజమహేంద్రవరం గోదావరి ఒడ్డున కలదు. చాలా ప్రముఖమైన ఆలయము. చాలా ఇక్కడ సోమవారం వచ్చిందంటే చాలా భక్తుల జనసందోహం ఎక్కువగా ఉంటుంది. భక్తులు ఈస్ట్ వెస్ట్ ఖమ్మం డిస్ట్రిక్ట్ నుంచి ఎక్కువగా వస్తూ ఉంటారు ఈ ఆలయానికి. ఈ ఆలయం ఈశ్వరుడు శివమార్కండేయులు స్వామి చాలా చాలా మహిమాన్వితమైన దేవాలయము. వీక్షించండి ఫ్రెండ్స్. నా ఛానల్ని చూస్తున్న మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదములు. Thank you very much. Please subscribe my channel. నా ఛానల్ని చూస్తున్న మిత్రులందరూ లైక్ చేసి సంతోషం, మీ లైక్ నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. Thank you very much. Please subscribe my channel. Thank you very much.